Nellore నగరం ఏసీ నగర్లో ఉన్న భాష్యం పాఠశాలలో జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని రాధాకృష్ణన్ని స్మరించి 10వ తరగతి విద్యార్థులు అందరూ కలిసి ఉపాధ్యాయులకు సన్మానం చేసి కానుకలు ఇచ్చి సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయులందరికీ ఆట పాటలు నిర్వహించి విద్యార్థులందరూ ఆనందించారు. ఈ కార్యక్రమంలో principal Y Uday Kumar, little champs incharge Asmataj, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
The song dedicated to all teachers.
ఎందరో ఉపాధ్యాయులున్నారు, అందరికీ మా వందనాలు, వందనాలు, వందనాలు. ఉపాధ్యాయులకు వందనాలు, వందనాలు. అనురాగ ఆప్యాయాలతో మమ్ము చేరదీసి అక్షరాలను ఓర్పుగా నేర్పి, అనురాగ ఆప్యాయాలతో మమ్ము చేరదీసి అక్షరాలను ఓర్పుగా నేర్పి మా ప్రగతికి బంగారు బాటలు వేసే ప్రగతిదారులు మీరు. వందనాలు, వందనాలు. ప్రగతిదారులకు వందనాలు, వందనాలు. సద్బోధనతో మా హృదయం గెలుస్తారు, సత్ఫలితముతో మీ రూపం నిలుపుతారు. సద్బోధనతో మా హృదయం గెలుస్తారు, సత్ఫలితముతో మీ రూపం నిలుపుతారు. విజయ పదములో మమ్ము నడుపుటకు మరువలేనివి మీ ప్రబోధనలు. వందనాలు వందనాలు ప్రబోధకులకు వందనాలు వందనాలు. విద్యా బుద్ధులు నేర్పి, వివేకము పంచి, భావి పౌరులుగా తీర్చి, దేశ శక్తిగా మార్చి, మమ్ము తీరుగా మలిచే మూల స్తంభాలు మీరు. వందనాలు వందనాలు మూల స్తంభాలకు వందనాలు వందనాలు. Teachers are the pillars of the building.
Yes, teachers are the
pillars of the building. No doubt, it is true. Thank you.
Brahma గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయిని, ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయిని, నీవే విద్యార్థుల మార్గదర్శకులు, నీవే చిన్నారుల విజయాలకు నిచ్చెనలు. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయిని, జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు, ఆచార్యులు, ఆచార్యులు. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయిని, తల్లిదండ్రులు జన్మనిచ్చి మీ వద్దకు పంపితే అక్షరాలు నేర్పించి అక్షరాస్యులను చేసి, తల్లిదండ్రులు జన్మనిచ్చి మీ వద్దకు పంపితే అక్షరాలు నేర్పించి అక్షరాస్యులను చేసి, విద్యాబుద్ధులు నేర్పించి బుద్ధిమంతులుగా మార్చి, విద్యాబుద్ధులు నేర్పించి బుద్ధిమంతులుగా మార్చి, విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు.
విలువలు నేర్పించి విజేతలుగా చేస్తారు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు. ఆచార్యులు, ఆచార్యులు. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయుని, రాష్ట్రపతులు ప్రధానులకు మీరే చదువు చెబుతారు. రాష్ట్రపతులు ప్రధానులకు మీరే చదువు చెబుతారు. డాక్టర్లకు యాక్టర్లకు మీరే చదువు చెబుతారు. సైంటిస్టు డాక్టర్లు మీ ముందే వస్తారు. మీరంటూ లేకుంటే మూడో నేత్రం లేదు. మీరంటూ లేకుంటే మూడో నేత్రం లేదు. జ్ఞానాన్ని అందించే గురువులు, అజ్ఞానాన్ని పోగొట్టే ఆచార్యులు. ఆచార్యులు, ఆచార్యులు. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయుని, గుడిలో నా దేవుడుండి భక్తులను దీవిస్తే, బడిలో నా మీరుండి పాలనకు భవితనిచ్చి. గుడిలో నా దేవుడుండి భక్తులను దీవిస్తే, బడిలో నా మీరుండి పాలనకు భవితనిచ్చి. గొంగళి పురుగులను సీతాకోక చిలుకలుగా, గొంగళి పురుగులను సీతాకోక చిలుకలుగా, శిలలను చెక్కి మీరు శిల్పాలుగా మార్చుతారు. శిలలను చెక్కి మీరు శిల్పాలుగా మార్చుతారు. జ్ఞానాన్ని అందించే గురువులు మీరు సర్వేపల్లి రాధాకృష్ణ వారసులు. జ్ఞానాన్ని అందించే గురువులు మీరు సావిత్రిబాయి పూలే వారసులు. మీరు సర్వేపల్లి రాధాకృష్ణ వారసులు. మీరు సర్వేపల్లి రాధాకృష్ణ వారసులు. మీరు సావిత్రిబాయి పూలే వారసులు.